నమస్తే రైతులందరికీ. మీరు చూస్తున్నటువంటి టమోటా క్రాప్ వచ్చేసి మహారాష్ట్ర రాష్ట్రంలోని నాసిక్ ప్రాంతంలో ఉన్నటువంటి పింపల్గావ్ ఏరియాలో ఉన్నటువంటి టమోటా పంటన.
आता चोवीस कॅरेट गोल्ड आता चोवीस कॅरेट गोल्ड
సో ముప్పై ఐదు రోజుల పంట అనమాట. సో క్రాప్ అయితే ఈ విధంగా ఉండాలి.
आता चोवीस कॅरेट गोल्ड
ఫ్లవర్ సెట్టింగ్ అయితే ఈ విధంగా సెట్ అయింది. అక్కడ ఉన్నటువంటి మనకు మిత్రుడైతే ఈ సమాచారం అయితే ఇచ్చినాడు.
आता चोवीस कॅरेट गोल्ड
అక్కడ ఫ్లవర్ సెట్టింగ్కు, గ్రోత్కు, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్కి వచ్చేసి శ్రీకృష్ణ ఆర్గానిక్ కంపెనీ కంపెనీది twenty four gold tomato special అనేది టూ టైమ్స్ అయితే రైతు అయితే వాడినాడు.
आता चोवीस कॅरेट गोल्ड आता चोवीस कॅरेट gold
సో ఆ విధ ఆ సమాచారం వచ్చేసి మనకైతే అందించిన అనమాట.
आता चोवीस कॅरेट गोल्ड
సో మీకు ఎవరికైనా కావాలంటేనో twenty four gold tomato special అనేది ఈ నెంబర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి.
आता चोवीस carat gold आता चोवीस कॅरेट गोल्ड
దాదాపు వచ్చేసి రెండు రోజుల నుండి మూడు రోజుల లోపల వచ్చేసి రైతుకైతే అందించగలము. దాని కాస్ట్ వచ్చేసి మహారాష్ట్ర నుండి ఇక్కడ రావడానికి విత్ ట్రాన్స్పోర్టు పర్ లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలతో అయితే రైతులకైతే అందిస్తున్నాం నా.
आता चोवीस कॅरेट गोल्ड आता चोवीस कॅरेट गोल्ड
సో మీరే చూడండి, క్రాప్ ఫ్లవర్ ఏ విధంగా ఉంటుంది, పూత పిండి ఏ విధంగా సెట్ అయింది, సైడ్ కొమ్మలు ఏ విధంగా ఉన్నాయి అనేసి.
आता चोवीस कॅरेट गोल्ड.